పూజ చేసేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన నియమాలు. పూజ చేసేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి? ఏ దేవుడికి ఏ ఏ నైవేద్యాలను సమర్పించడం వలన దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది? అదేవిధంగా ప్రతినిత్యం ఎటువంటి నియమాలను పాటించాలి అని కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒకటి, పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. పూజ గదిలో దేవుని ఫోటోలు అనేవి పూర్తిగా ఉండాలి. చెదలు పట్టిన ఫోటోలు ఉండకూడదు. వట్టి పీట మీద కూర్చుని పూజ చేయరాదు. దర్భ ఆసనం కానీ నూతన వస్త్రము కానీ వేసుకుని పూజ చేయవలెను. దైవానికి కుంకుమతో పూజ చేసేటప్పుడు ముఖం మీద పడునట్లుగా పూజ చేయకూడదు. స్నానం చేయకుండా దేవుని పూజ కానీ సంధ్యావందనం కానీ సూర్య నమస్కారం చేయకూడదు. పూజా ద్రవ్యాన్ని అనేవి ఎప్పుడూ మనకి కుడి చేతి వైపున ఉండాలి. నేతి దీపం వెలిగించినప్పుడు దేవునికి కుడివైపున ఉంచాలి. నూనెతో దీపం వెలిగించినట్లయితే దేవునికి ఎడమ వైపున ఉంచాలి. గంటను ముందుగా పువ్వుతో అర్చించి తర్వాత మాత్రమే మోగించాలి. బహిష్ట స్త్రీలు మసలే చోట, వారి దృష్టి పడే చోట దేవతా పూజ, అనుష్ఠానం, దీపారాధన చేయకూడదు. వట్టి నేలపై కూర్చుని జపించకూడదు, పూజించకూడదు, భుజించకూడదు. దీపారాధన చేసేటప్పుడు ఒక వత్తి వెలిగించకూడదు. దీపారాధన కుందలో వేసిన నూనెను తిరిగి తీయకూడదు. దీపారాధనను ఎప్పుడూ అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ముందుగా నేతిలో లేదా నూనెలో ముంచిన వత్తిని వెలిగించి దానితో దీపారాధన చేయాలి. దేవునికి నైవేద్యం లేకుండా పూజ చేసినా అది ఫలించదు. తీర్థ ప్రసాదములను వంటి చేతితో తీసుకొనరాదు. ఆచమనం చేసేటప్పుడు చప్పుడు చేయకూడదు. మీసాలకు గడ్డానికి ఆ జలం తగలరాదు. ఎడమ చేతితో ఉద్దరిని నీళ్లు తీసుకుని కుడి చేతిలో పోసుకుంటూ ఆచమనం చేయాలి. పువ్వుల రెక్కలను విడదీసి పూజించకూడదు. తూర్పు ఉత్తర దిక్కులకు అభిముఖంగా ఉండి పూజించడం, అనుష్ఠానం చేయడం మంచిది. అన్నాన్ని నైవేద్యంగా పెట్టేటప్పుడు శుచిగా వండిన అన్నాన్ని మాత్రమే నివేదించాలి. నేలపై నీటితో తుడిచి ముగ్గు పెట్టి అన్నం వండిన పాత్రను ఉంచాలి. పైన చెప్పిన నియమాలు అన్నీ వేదాలలో చెప్పబడ్డాయి. రెండు, ఏ దేవునికి ఏ ఏ నైవేద్యాలు ప్రీతికరము?
దేవుళ్ళకి ఏ ఏ నైవేద్యాలు పెడితే ఎక్కువ ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకునికి బెల్లం, ఉండ్రాళ్ళు, కుడుములతో నైవేద్యం పెట్టవలెను. వెంకటేశ్వర స్వామి వారికి పానకం, వడపప్పు, లడ్డూలు నైవేద్యంగా పెట్టవలెను. ఆంజనేయ స్వామి వారికి పానకం, వడపప్పు, లడ్డూలు నైవేద్యంగా పెట్టవలెను. ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోనూ గంధం, సింధూరంతోనూ పూజించాలి. సత్యనారాయణ మూర్తి వారికి గోధుమ నూకతో ప్రసాదమును నైవేద్యంగా పెట్టవలెను. సంతోషిమాతకు పులుపులేని పిండి వంటలు నైవేద్యంగా పెట్టాలి. శ్రీ మహావిష్ణువును తులసీదళములతో పూజించాలి. అయ్యప్ప స్వామి వారిని నేతితో దీపారాధన చేయాలి. సూర్య భగవానునికి క్షీరాన్నం నైవేద్యంగా పెట్టవలెను. కృష్ణునికి అటుకులు, బెల్లం నైవేద్యంగా పెట్టవలెను. ఈశ్వరునికి కొబ్బరికాయలు, అరటి పండ్లు నైవేద్యంగా పెట్టవలెను. శ్రీ షిరిడి సాయిబాబా వారికి గోధుమ రొట్టెలు, పాలకోవా నైవేద్యంగా పెట్టవలెను. లలితాదేవికి పులిహోర, లక్ష్మీదేవికి క్షీరాన్నం నైవేద్యంగా పెట్టవలెను. దుర్గాదేవికి నిమ్మరసంతో అల్లం ముక్కలు, మినపగారెలు, పులిహోర నైవేద్యంగా పెట్టాలి. మూడు. ప్రతిరోజు అందరూ ఆచరించదగిన కొన్ని నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బూడిద గుమ్మడికాయను మంగళవారం ఇంటి సింహద్వారానికి కట్టిన సకల దిష్టి దోషాలు తొలగిపోతాయి. దేవుని పూజలు చేసేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చుని చెయ్యవలెను. ప్రతినిత్యం దైవారాధన చేయడం వలన కష్టములు తొలగుతాయి. స్నానం చెయ్యకుండా దేవుని పూజ, సంధ్యావందనం, సూర్య నమస్కారం చేయకూడదు. దైవ ప్రసాదమును భుజించాలి, బయట మాత్రం పారవేయకూడదు. దీపమును నోటితో ఆర్పరాదు. వ్రతం చేసిన రోజున భార్యతో సంపర్కం చెయ్యకూడదు. ఏకాదశి రోజున ఉపవాసం ఉండినా భోగభాగ్యాలు కలుగుతాయి. ఉదయాన్నే లేచి రాగి పాత్రలో పోసిన నీరు త్రాగటం వలన ఆరోగ్యం బాగుంటుంది. శివునికి అభిషేకం, విష్ణువుకి అర్చన, అమ్మవారికి కుంకుమ పూజ చేయడం వలన సమస్త కోరికలు నెరవేరుతాయి. ప్రతినిత్యం దైవారాధన చేయటం వలన కష్టములు తొలగుతాయి. శనికి శని త్రయోదశి నాడు తైలాభిషేకమును, నువ్వులు దానం చేసిన ఏలినాటి శని బాధలు తొలగిపోతాయి. స్త్రీలు ప్రతినిత్యం తులసి పూజ చేసిన సౌభాగ్యం కలిగి సుఖం పొందుతారు. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.